Miracles ఎప్పుడు సడన్గా జరగవు. గివప్ ఇవ్వకుండా స్ట్రాంగ్ స్టాండ్ తీసుకుంటేనే జరుగుతాయి. కొన్ని రోజుల క్రితం మా పెద్దనాన్న గారికి కార్డియాక్ అరెస్ట్ వచ్చింది. కొన్ని రోజులుగా మేము హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చింది. ఒకానొక టైంలో మేము ఆయన్ని కోల్పోయామని అనుకున్నాం.
ఇక్కడ ఏఐజీ హాస్పిటల్ గురించి ప్రత్యేకంగా ఒక విషయం చెప్పాలి. అదేంటంటే డాక్టర్స్ నెవర్ లాస్ట్ hope. మా పెద్దనాన్నని సొంత మనిషిలాగా చూసుకున్నారు. ఏఐజీలో ఒక్క టీం కాదు, ప్రతి ఒక్కరూ cardiologist, neurologist, critical care, liver మరియు కిడ్నీ స్పెషలిస్టులు ప్రతి ఒక్కరూ కలిసి పనిచేశారు. ఆయన తిరిగి మాకు దక్కేలా చేశారు. ఆ డెడికేషన్, టీం వర్క్ వల్లనే ఆయన్ను ఇంటికి తీసుకెళ్ళగలుగుతున్నాం. ఇప్పుడు ఆయన మళ్ళీ మామూలుగా తిరుగుతున్నారు.
At A I G Hospital, it's not just about treatment.
It's about compassion, collaboration, and restoring hope to families like ours.